నమస్కారం అండి. మనం ఇండిజినియస్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఇండిపెండెన్స్ డేలో మన మోదీ గారు ఒక విషయాన్ని ఇన్సిస్ట్ చేశారు. ఏంటంటే మన యంగర్ జనరేషన్ ఏది యూత్ ఏదైతే ఉందో ఓన్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని తయారు చేయమని ఇన్సిస్ట్ చేశారు. సో ఒకవేళ సొంతంగా మనం చేస్తే వయబుల్ అవుతుందా అవదా అది తెలుసుకోవడానికి మనం ఫస్ట్ మన ఇండియా నుంచి బయట కంపెనీలు ఎంత రెవెన్యూ జనరేట్ చేస్తున్నాయో తెలుసుకోవాలి. ఫస్ట్ వచ్చేది Google. Google around seven thousand ninety seven crores revenue generate చేస్తుంది ఇండియా నుంచి. అండ్ ఒకవేళ మన ప్యాట్ గురించి మాట్లాడుకుంటే, అంటే ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ గురించి మాట్లాడుకుంటే దగ్గర దగ్గర పద్నాలుగు వందల యాభై కోట్లు, దగ్గర దగ్గర పదిహేను వందల కోట్లు మీరు వేసుకోవచ్చు financial year twenty three twenty ఫోర్లో. సో ఎంత ప్రాఫిట్ సంపాదిస్తున్నారు వీళ్ళు? ఈ డబ్బు అంతా ఎక్కడదే? మన ఇండియన్ బిజినెస్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ వ్యాపారాలను ప్రమోట్ చేసుకోవడానికి దీంట్లో ఖర్చు పెడుతున్నారు. అడ్వర్టై అడ్వర్టై గూగుల్కి యాడ్స్ ఇస్తున్నారు, దాని నుంచే కదా దాని ఆదాయం. దాని తర్వాత YouTube YouTube కూడా ఈ google ఒక సబ్సిడరీ, alphabet పేరెంట్ కంపెనీ, దాని సబ్సిడరీ YouTube కూడా. YouTube కూడా చూడండి, మన ఇండియాలో దగ్గర దగ్గర పద్నాలుగు వేల మూడు వందల కోట్లు సంపాదించింది పోయిన సంవత్సరం, అంటే రెవెన్యూ అనమాట. అండ్ ఎంత మన ఇండియన్ క్రియేటర్స్ డిస్ట్రిబ్యూట్ చేసిందంటే దగ్గర దగ్గర ట్వంటీ వన్ థౌజండ్ క్రోర్స్. గత మూడు సంవత్సరాలుగా ఇరవై ఒక వేల కోట్లు ఇండియన్ క్రియేటర్స్కి డిస్ట్రిబ్యూట్ చేసింది. Which comes yearly చూసుకుంటే ఏడు వేల కోట్లు. YouTube ఇండియా దగ్గర దగ్గర ఏడు వేల కోట్లు మన ఇండియన్ క్రియేటర్స్కి డిస్ట్రిబ్యూట్ చేసింది. అండ్ ఇండియన్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యాడ్ రెవెన్యూ కాకుండా బ్రాండ్ స్పాన్సర్షిప్స్ కూడా చేస్తూ ఇంకా ఎక్కువ సంపాదిస్తున్నారు. సో ఎంత పొటెన్షియల్ ఉంది, అది మనది ఎందుకు అవ్వకూడదు? ఆ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో మనది ఎందుకు అవ్వకూడదు? ఖచ్చితంగా అవ్వచ్చు. So for that we have to participate in it. మనం మనలోంచి ఎవరో ఒకరు రావాలి దీన్ని బిల్డ్ చేయడానికి. And we will be more than happy to help them. ఇప్పుడున్న క్రియేటర్స్ అందరూ కూడా ఇండిజినియస్లీ ఏదైనా సోషల్ మీడియా వస్తే ఖచ్చితంగా దాన్ని సపోర్ట్ చేస్తారు. ముందు సపోర్ట్ చేసిందో లేదో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం సపోర్ట్ చేస్తారు. సో హోప్ ఈ వీడియో చూస్తున్నారు కదా, మీలో ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా దీన్ని ట్రై చేస్తారని అనుకుంటున్నాను. And we will definitely support you. And ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. And ఈ వీడియో ముందు వీడియో అండ్ దీని తర్వాత వచ్చే రెండు వీడియోలు కూడా ఈ సోషల్ మీడియా గురించే. So give it a try, look look for it and please do subscribe.